గత టీడీపీ హయాంలో నిర్మితమై వైసీపీ పాలనలో నిర్లక్ష్యానికి గురైన క్రీడా వికాస కేంద్రాలను కూటమి ప్రభుత్వం పునరుద్ధరిస్తోంది. కడప జిల్లా జమ్మలమడుగులోని క్రీడా వికాస కేంద్రాన్ని ఆధునీకరించి పలు క్రీడా ఆధుని ఆడుకునేలా సదుపాయాలను అధికారులు తీర్చిదిద్దారు. అయితే క్రీడా శిక్షకులను ఏర్పాటు చేయకపోవడంతో అవి తిరిగి నిరుపయోగంగా మారే పరిస్థితి ఏర్పడింది. కడప జిల్లా జమ్మలమడుగులోని పిఆర్ ప్రభుత్వ ఉన్నత పాఠశాల మైదానంలో కోటిన్నర రూపాయలతో గతంలో టీడీపీ ప్రభుత్వం క్రీడా వికాస కేంద్రాన్ని నిర్మించింది. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిది అప్పటి మంత్రి ఆదినారాయణ రెడ్డి భూమి పూజ చేయగా రెండు వేల ఇరవై ఒకటి జూలై పదిన వైసీపీ ప్రజాప్రతినిధులు భవనాన్ని ప్రారంభించారు. కేవీకే భవనాలు పూర్తయినా క్రీడాకారులకు అందుబాటులోకి రాలేదు. శిక్షకులను నియమించకపోవడంతో క్రీడాకారులు ఆటల్లో రాటుదేలే అవకాశం దక్కడం లేదు.
నేను అండర్ ఫోర్టీన్ అండర్ సెవెంటీన్ ఆడినా బ్యాడ్మింటన్. ఇక్కడ బిల్డింగ్ సదుపాయం ఉంది కానీ మాకు నేర్పినికి ఒక మంచి కోచ్ లేడు. మే నాది ఇప్పుడు టెన్త్ పూర్తి చేసుకొని ఇంటర్కి వెళ్తున్నా. నాకు ఇప్పుడు మంచిగా ఒక కోచ్ ఉంటే మేము కూడా ఒక బ్యాడ్మింటన్ అట్లా మంచి మంచి స్పోర్ట్స్ మీద మేము మంచి ఉద్యోగాలు ఉన్నాయి ఇప్పుడు ఎక్కువ మేము దాని వైపు వెళ్తాం.
ఇక్కడ ఆడనీకి ఉంది కానీ కోచ్ లేరు. ఇక్కడ మూడు సార్లు ఆడితే మూడు సార్లు గెలిచాను. ఇంకా కోచ్ ఉంటే కొద్దిగా ఇంకా పైకి పోయి ఎక్కడైనా ఆడాలనే కొద్దిగా ఆశ ఉంది, కానీ ఇక్కడ లేరు. అంతేకాకుండా ఇప్పుడు కూటమి ప్రభుత్వం, సార్ వాళ్ళ ప్రభుత్వంలో త్రీ పర్సెంట్ స్పోర్ట్స్ కోటాలో పెంచినారు. అందుకోసం వల్ల కోచ్ని ఏర్పాటు ఖచ్చితంగా ఏర్పాటు చేయాలి.
జమ్మలమడుగులోని పీఆర్ ప్రభుత్వ పాఠశాల మైదానం ఇప్పుడు ఆటలకు అనువుగా లేదు. ఎగుడుదిగుడుగా మట్టి దిబ్బలు, పేడకుప్పలతో దర్శనమిస్తోంది. పూర్తిస్థాయి పహరీ లేకపోవడంతో ఆ ప్రాంతం అసాంఘిక శక్తులకు అడ్డాగా మారింది. మైదానాన్ని పునరుద్ధరించి పర్యవేక్షణ పెంచాలని వ్యాయామ అధ్యాపకులు సూచిస్తున్నారు.
మనకి క్రీడా వికాస కేంద్రం వచ్చింది కానీ దాన్ని పర్యవేక్షించేటటువంటి వ్యక్తులు అక్కడ లేరు. దీని చుట్టూరు ఉండేటటువంటి ప్రహారీ అసలు సరిగానే లేదు. ఇక్కడ అసాంఘిక కార్యకలాపాలకు ఇది చాలా అడ్డాగా తయారైంది. ఇదే ప్రదేశంలో రాష్ట్ర స్థాయి పోటీలు జరిగాయి, జాతీయ స్థాయి పోటీలు కూడా చాలా జరిగాయి. ఈ యొక్క క్రీడా వికాస కేంద్రానికి ముఖ్యంగా షటిల్ బ్యాడ్మింటన్ మనం ఇండోర్ ఆడుకునేదానికి చాలా బాగుంటుంది. అలాగే చెస్ ఆడుకోవచ్చు, తర్వాత ఇంకా వాలీబాల్ ఆడుకోవచ్చు, టేబుల్ టెన్నిస్ ఆడుకోవచ్చు. ఇలాంటి కొన్ని కొన్ని క్రీడలు అనేటటువంటివి ఉన్నాయి. సో దీనికి అంతటిని చేసుకోవడానికి మనకు ఉంది కానీ ఈడ లోపల మనకు నేర్పించడానికి గురువులు లేరు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న క్రీడా వికాస కేంద్రాలపై కూటమి ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చిందని సంబంధిత అధికారులు చెబుతున్నారు. ప్రతి కేవీకేలో ఇద్దరు కాపలాదారులు, ఇద్దరు స్వీపర్లు, ఇద్దరు శిక్షకులను నియమిస్తామని తెలిపారు.